హనుమకొండలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు డోకా కార్డు విడుదల చేశారు. 10 ఏళ్లు అధికారం ఇచ్చినా బీఆర్ఎస్ ఏమీ చేయలేదన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే Nayini Rajender Reddy బీఆర్ఎస్ పాపాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు డోకా కార్డు తీసుకొచ్చామని చెప్పారు. బీఆర్ఎస్ బాకీ కార్డుకు కౌంటర్ కాంగ్రెస్ డోకా కార్డు విడుదల చేశారు. కాంగ్రెస్ చేసిన అభివృద్ధి బీఆర్ఎస్ కి కనిపించడం లేదని బీఆర్ఎస్ నేతలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు ఎమ్మెల్యే.
ఎన్ని చేయాలనో అన్ని కండ్లకు కట్టొచ్చినట్టు మీ ఎదురుగా అవుపడుతుంటే కూడా సొంతంగా ఇవాళ రేపు చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ని సొంతంగా పెట్టుకొని ఒక పార్టీ ప్యాంప్లెట్ తీరుగా వాడుతూ దుష్ప్రచారాలు చేస్తున్నారు. మరి ఇదే హనుమకొండ చౌరస్తాలో మీ అందరు సాక్షిగా కూర్చుందామని 10 సార్లు మేము ఎమ్మెల్యే కానప్పుడు చేసినాం. ఏ గైనతో వస్తామే మేము, కార్పొరేట్గా కూడినాడు మేము గైనతోటి వస్తామని అప్పుడు అన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే అయినాక, డీసీసీ ప్రెసిడెంట్ అయినాక, ఇన్ని అయినాక కూడా ఇయాటికి కూడా రమ్మంటే 10 సార్లు అన్నా కానీ చాతగాని దద్దమ్మలు ఎదవలు. వీరికి ఏ విధంగా చెప్తే ప్రజలు బుద్ధి చెప్పి ఇంత పక్క కూర్చోబెట్టినా ఇంకా బుద్ధి రాకుండా దున్నపోతు మీద నీళ్లు పోసినట్టు ఇయాల్టిది ఒక మాట మాట్లాడతారు, దానికి జవాబు చెప్తే తెల్లారి దానికి మాట్లాడరు, దాని గురించి ఇంకో కొత్త అంశాన్ని గాడుపుల బాణాలు వేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. ఇట్లా ఓ కార్డు రిలీజ్ చేసిండు వాళ్ళు ఈ మధ్య కాలంలో, బాకీ కార్డ్ అట. బాకీ కార్డ్ అంటే నిజంగా కూడా వాళ్ళకు చదవచ్చో లేక అనుభవం ఉండో లేకపోతే అన్ని తీర్లో ఉంటే బాగుండేది. బాకీ కార్డ్ అంటే అప్పు ఉన్నవనో ఉద్దారు ఉన్నవనో అనే కార్డు. అందులో ఏమేం చేసినాం 6 గ్యారంటీల కార్డులలో అనేది మనందరికీ తెలిసిన విషయమే. కానీ వారి కర్మ ఏంటంటే వాళ్ళ కళ్ళలకు అవుపడట్లేదు. మేము చేసినవి, చేసిన వాటిని వంకలు పెట్టడం. లేకపోతే ఇవాళ 500 గ్యాస్ కానివ్వండి, 2 లక్షల రుణమాఫీ కానివ్వండి, డబుల్ బెడ్రూమ్లు కానివ్వండి, గతంలో నిరుద్యోగులను గొంతు కోసిన ఒక్క ఉద్యోగం ఇచ్చిన దాఖలు లేదు వీళ్ళది. మేమిచ్చినాం, మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ యువకులకు ఉద్యోగాలు ఇస్తే 3 కోట్ల రూపాయలకు అమ్ముకున్నారని చెప్పి అవమానపరిచినటువంటి దుర్మార్గులు వీళ్ళు.